ఫుడ్ నేచర్ ఇప్పుడే తెచ్చుకోండి ఆడపడుచులకు ఈ శివాజీ స్వాగతం సుస్వాగతం నరకం ఈనిందా వైతరుని పుంగిందా స్వర్గం తలక్రిందులైందా అన్నట్లు ఈ నరకలోక దుర్నీతికి వ్యతిరేకంగా ఇంతమంది మహిళలు ఇక్కడికి రావడం నభూతో ఉన్న ముందుగా మనందరికీ మత్తు సమానురాలు యముడి పట్ట మహిషి నూతన చరిత్రకు శ్రీకారం చుట్టబోతున్న మాత మణిమారి దేవికి అమ్మలారా అక్కలారా చెల్లుళ్ళారా పద్నాలుగు లోకాల వాసులు ఆరాధించే దేవుళ్ళు త్రిమూర్తులు అందులో బ్రహ్మ సరస్వతి దేవుని ముఖాన్ని పెట్టుకున్నాడు మహావిష్ణువు లక్ష్మీదేవిని గుండెల్లో గుండెల్లో పెట్టుకున్నారు పరమేశ్వరుడు అర్ధనారీశ్వరుడై తన శరీరంలో సగభాగం ఇచ్చాడు దేవతలే తమ భాగ్యల్ని అంత గౌరవిస్తుంటే మీ లోకంలో భాగ్యులను మెడబట్టి కింటుతుంటారు ఇది తప్పు కదు ఒకప్పుడు మా భూలోకంలో కూడా స్త్రీలు మీలాగే అవమానించబడ్డారు అప్పుడు ఓ రాజారామ్మోహన్ రాయ్ ఓ కందుకూరి ఓ గంధి ఓ గురుజాడ ఓ చలం వాళ్ళందరూ స్త్రీల కోసం పోరాడి స్త్రీల జీవితాన్ని మర్చివేశారు వీళ్ళందరూ ఎవరు స్త్రీల జీవితాన్ని స్వర్గతుల్యం చేసిన మహానుభావుల పేర్లు కూడా తెలియదా ని రజాదేవి తెలియదు కుమారా మాకు హిట్లరు ముసోలిని ఇది అమీను నాదిష లాంటి వారి పేర్లు తెలుసు ఓ ఇది కదా కుట్ర గొప్ప వాళ్ళందరినీ స్వర్గలోక మనకు పప్పించి నీ ఎంతలను ఇక్కడికి పబ్బారన్నమాట ఇంకా మీకు జనమ బోధించు వారెవరు అయిన మించిపోయింది లేదు మీరందరూ ఒక్కసారి దిక్కులు పిక్కటిల్లేలా పదవులో పదం కలిపి పదవులో పదం మోపి స్త్రీల హక్కుల ఆమోదం కోసం ఉద్యమించండి కుమారా మాతా ఏటా హక్కులు ఇంటిలో పంటలు లనలో పలనలో ఆస్తిలో అధికారములు ఇష్టలో పుష్టిలో సగపాలు అడగండి కోర్కెలు అంగీకరించకపోతే మూడు పుకారములు నిషేధము అని ఆ తండ్రి ఉషోదయముననే ఎందుకు మాకి మృదంగ వాయింపు ప్రభు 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 ఆ మానవుడు మన లోక పుస్తకలను రెచ్చగొట్టినాడు దాంతో వాళ్ళందరూ నినాదములు చేసుకొని వస్తున్నారు అవును తండ్రి నా ఎడమకన్ను తమలపాకు వలే టపటపా కొట్టుకొనున్నదేమి ఏమిటిది హక్కుల పత్రం ఈ హక్కులు మేము ఇవ్వకపోతే మీకు మూడు పుకారములు నిషిద్ధం మూడు పుకారముల అవి ఏమి తీన్పు పాన్పు కాన్పు ఈ క్షణం నుండి నిషిద్ధం అంటే రేపటి నుంచే ఏ స్త్రీ వంట చేయదు అంటే పేన్పులున్నమాట ఏ స్త్రీ సంసారం చేయదు అంటే పానుపులుండవన్నమాట ఏ స్త్రీ బిడ్డల్ని కనదు పాన్పు లేకుండా పాన్పులు ఎట్లు కలుగును తిరుగుబాటుకుమార ఈ మానవుడు నిన్న మన తండ్రి కొడుకులకు పెట్టినాడు నేడు ముగుడు పెళ్ళాలకు పెట్టినాడు మానవ నిన్ను ఎందుకు ముసలియమా పెద్ద ఎమా స్త్రీలకు ధనం చెప్పినందుక బిడ్డ భూమి మీద పడగానే పాలిచ్చి పెంచుతున్నది ఎవరు దేవుడా కాదు తల్లి కన్న తల్లి ఆ తల్లి పాలు తాగి ఆ గుండెలు నేతనాడు నేరం కాదా భౌ అనునట్లు మన ఆడు వారందరూ ఔ అనుతున్నారు మనము కూడా ఔ మేము మహిళలు లేకుండా జీవించలేము పుకారములు లేకుండా అసలే బ్రతుకలేము అందుకే ఆడవారి కోర్కెలను ఆమోదిస్తున్నాం సభా సదులారా మేము పీఠమును అలంకరించిన రెండు రోజుల్లోనే సంచలనాత్మకమైన మార్పులు జరిగినవి ఈ నాటి నుండి యమలోకపు మహిళలందరికీ ఆస్తిలో అంతస్తులో హక్కులో బాధ్యతల్లో సగభాగాన్ని ఏ షరతులు లేకుండా ఆమోదించుతున్నాను విచిత్ర గుప్త ప్రభు సభను ప్రారంభించు చిత్తం ప్రభు ఈ శివాజీని భూలోకములకు పంపుటయా మానుటయా అనే విషయముపై నిర్ణయము తీసుకోనవలసి ఉన్నది అటోలనే సభాసదులారా మీ అభిప్రాయములు తెలియచేయండి ధర్మ సంకటమేనే ఇప్పుడు ఏమి చేయవలేను చిన్నయమా ఓటింగ్ పెట్టండి మా భూలోకములు కన్ఫ్యూషన్ వచ్చినప్పుడు అందరూ ఇలాగే చేస్తారు ఇతనిని భూలోకములకు పంపకూడదు అనేది వారి చేతులు ఎత్తండిని భూలోకములకు పంపవచ్చును అనేది వారి చేతులు ఎత్తండి శివాజీని భూలోకములకు పంపవలను అనే వారు ఎనమండుగురు అధికముగా ఉన్నారు అది ఎటుల సాధ్యము యమలోకమున స్త్రీ పురుషులు ఎవరు చెరిసగము కదా నిజమే ప్రభు కానీ ఒక ఆర్టీసీ బస్సు చెరువులోకి వెళ్లిన కేసు ఒక రైలు పొలముల్లోకి వెళ్ళిన కేసు రెండు బాంబు ప్రేరుల కేసులకు సంబంధించి యమమును కోల్పోయిన వారిని తోడుకుని వచ్చుడకై యనమండూరు యమదూతలు భూలోకమునకు వెళ్ళారు ప్రభు నరుడా ఇక నీవు భూలోకమునకు వెళ్ళవచ్చు కుమార ఇతడు ఒంటరిగా కాదు పోతన తోడు వెళుతుంది పోతన భూలోకమున ఈ మానవుడు దేవరహస్యములు చెప్పరాదు ఇతనికి నీవు ఏ సాయము చేయరాదు పదకొండు బావు దినముల తరువాత ఇతనిని మళ్ళీ నరకమునకు తెచ్చు బాధ్యత నీదే మరి అదేమి మనం లేదు జంగిలిగా నమస్తే చేస్తే నమస్తే చేయరు అవు గాలే అవ్వానా ఇంత పెద్దోళ్ళు నోచుకున్నాం ఇంకా జడ్జి రాలేదేమన్నా జడ్జి ఆడికి పోతాడరా కానీ ఆ సాలిగాడి శివాజీ గారి ఆడికెళ్ళొస్తాడు అది మనం లేపేసినాం కదే కోట్ల మ్యాటర్ అంతా గట్టిగా చెప్పాలన్నారా తప్పై రోజులేయర్ శివాజీ గారు కనిపించలేదు వస్తారంటావా టైం అంటే టైమే ఆయన కోర్టుకు ఎప్పుడు గా రాలేదు కొందల వంట పెట్టినాక టైం పెట్టొస్తారా నమస్కారం ఎంపీ గారు ఏమిటి అలా చూస్తున్నారు లెగ్స్ ముందున్నాయో వెనుకున్నాయో ఓంగి చూసుకో ఫింగర్స్ చూపించనా అభిమన్యుడికి పద్మవూహంలోకి వెళ్ళడమే తెలుసు నాకు తిరిగి రావడం కూడా తెలుసు మిస్టర్ శివాజీ మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి మిస్టర్ జస్టిస్ నేను చెప్పదలుచుకున్నది ఆ బోల్ నిలబడి చెప్పడానికి నాకు అనుమతి పోవలసిందిగా కోరుతున్నాను లాయర్ ఎస్ ఎవరాన్నారు దోషి అయిన శ్రీనాథుని నిర్దోషిగా నిర్దోషి అయిన బాబ్జ్యుని దోషిగా వాదించాను అది నేరంగా భావించి ముద్దాయిగా నేను బోరెక్కాలనుకుంటున్నాను కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నారా మిస్టర్ జస్టిస్ న్యాయపీఠం మీద కూర్చొని ప్రభుత్వం ఇచ్చిన జీతం మాత్రమే తీసుకుంటున్న మీకు న్యాయాన్ని కాపాడడమే ముఖ్యం కోర్టులో న్యాయవాదిగా నిలబడి ఎంత అయినా తీసుకుని వాదించే నాకు క్లయింట్ ని గెలిపించడమే ముఖ్యం నా వరకు నేను క్లయింట్ కి వినివిచ్చాను కేసు గెలిచాను కానీ మానవత్వం ముందు ఓడిపోయాను న్యాయానికి ఊపిరిపోసే లాయరు రోగికి ప్రాణం ఇచ్చే డాక్టరు వంద సంవత్సరాలు నిలబడే కట్టడాలకు రూపం ఇచ్చే ఇంజనీరు భావి భారత పౌరుణ్ణి తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు తమ వృత్తుల్ని దేవుడిచ్చిన వరాలుగా భావించిందాడి ఆదర్శ సమాజం ఏర్పడుతుంది కానీ నేను ఆ బాటలో నడవలేదు డబ్బు సంపాదించడం కోసం అతను హంతకుడని తెలిసి నిర్దోషిని వాదించినందుకు నల్లగుడ్డ చాటును తెల్లబోయి చూస్తున్న ఈ ధర్మదేవతకు క్షమాపణ చెబుతూ ముద్దాయి శ్రీనాథికి ముఖ్య అనుచరుడైన పాండు గారిని విచారణ అనుమతించవలసిందిగా కొత్త వారిని కోరుతున్నా పర్మిటెడ్ పాండు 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 ఏమిటిపై నవ్వులు కోర్టులోకి నవ్వులుతూ రాకుండా రీదా మిగిలితే నేనైతే బయటికి వెళ్ళి ఉమ్మేసిరా తమరికి ఎప్పటి ఉంది అలవాటు మా సార్ చేసిండు సార్ ఏం చెప్తే చేస్తావా ఆయన ఏం తింటా తింటా ఆయన ఏం దాక్టా ఆయనకు విరాట్ బాండిపోయి నేను ఇంకోటి ఉంది చూడు పోయి లేదు పోయి అరే చూడు పోయి అరే లేదు పోయి చెప్తే నువ్వు పరిశాన్ చేస్తూ ఇది ఒక్కటే ఉంది కోర్టులోకి ఇలాంటి ఐదు రాకూడదని తెలియదా ఇది లేకుండా వస్తా మా సారుండేళ్ళు తర్వాత పరిశాన్ చేయద్దు

తల దూకుకోండి అరే నేనేమి స్పాట్ లేనా పొద్దుగాలే దూకున్నా మళ్ళీ దూకుమంటావు నేను దువ్వా అబ్జెక్షన్ రాన ఇది ఏమైనా అందాల పొట్టినా నీట్ గా తలదూ కోత మిస్టర్ జస్టిస్ నేను ఏమైనా వారిని చెప్పుతో కొట్టుకోమన్నా దువ్వినతో దూవుకోమన్నాను అతను తదువుకోడానికి ఈ కేసుకి సంబంధం ఉంది అబ్జెక్షన్ ఓవర్ రోల్డ్ థ్యాంక్ యూ మిస్టర్ జస్టిస్ దువ్వుకోండి కోడి కెరికినట్టు కాదు గట్టిగా దువ్వుకోండి మిస్టర్ జస్టిస్ ఈ దువిలో ఉన్న వెంట్రుకలు ఎగ్జిబిట్ నెంబర్ టూ పేర్ ఎగ్జిబిట్ నెంబర్ వన్ అది నెక్స్ట్ హీరింగ్ లో సబ్మిట్ చేస్తాను ద కోర్ట్ ఈజ్ అర్జెంట్

ఆ ఓ మై గాడ్ 108 డిగ్రీలే ఇంకో 2 డిగ్రీలు పెరిగితే పోతాడా సుబ్బే ఆ నో ఎం బి సార్ సచినోడు తోడు బతుకుతాడా సచిన్ బతకడు బతకరా ఆని జంపి లాయర్ అరవరుకును మళ్ళా బతుకు వచ్చి కోర్టులోకి గడగడ గడగడ లాడింది ఇంపసిబుల్ ఫాజిబుల్ ఆడు మనం ఎన్నిసార్లు చంపిరా మళ్ళీ బతికొస్తాడు నీ దగ్గర సైనైడ్ ఇంజక్షన్ ఉందా ఉంది అది చీని చంపి ఆడపిల్లని నా కంటికి అందంగా కనిపిస్తున్నావు మా మాయ కంటికి ఎలా కనిపిస్తావు డుగు ఈ వ్రతం ఎందుకు చేసుకుంటారు ఈ వ్రతం ఎవరు చేసుకున్నా నిత్య సుమంగడిగా ఉంటారు అమ్మా ముత్తైదులు గాజులు తొడగండి